హాయ్ అండి, బాగున్నారా? నేనైతే అమ్మలూరికి వచ్చాను. రెండు రోజులు అవుతుంది. ఇంట్లో సున్నము బూజులు అన్నీ తుడుచుకున్నాము, అంతా సామాన్ అంతా కడిగేసి శుభ్రంగా పెట్టుకున్నాం అనమాట, బట్టలు గిట్టలన్నీ. ఇక్కడైతే మాకు రాములవారి గుడి ఓపెనింగ్ అవుతుంది. గుడి పెద్దగా కట్టారు. శిలలు కానీ తీసుకొచ్చి ఈరోజే అక్కడ పెడుతున్నారనమాట. కొత్త శిలలు తీసుకొచ్చి ఈరోజు అంతా పూజలు అనమాట, మూడు రోజుల దాకా. ఎక్కడ ఏమేమి జరుగుతున్నాయో మొత్తం నేను వీడియో పెడతాను, మీరు చూడండి కంపల్సరీ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చినట్టుకుంటే ఇంక నుంచి స్టార్ట్ అవుతుంది వీడియో, చూడండి, సరేనా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకున్నాను. సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి, ఒక లైక్ అయితే చేయండి. ఇది మా అమ్మోళ్ళ ఇల్లు. అక్కడ దేవుడి పూజగానే అయిపోయింది. బయట సైడు ఏం చేస్తున్నావురా? రేయ్ ఏం చేస్తున్నావు? ఇక్కడంతా ఇదంతా చున్నమంతా కొట్టుకొని బట్టలు అన్ని బెడ్షీట్లు అన్ని ఉతికేసి సరిపోయింది. ఇక్కడ బయటకు వచ్చాను. ఇక్కడ గుడి దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్తున్నాను. అమ్మగాని రెడీ అయింది, సరేనా? గుడికి ఎందుకురా చెప్పులు?
నేను ఆకలి కొనలేదు.
గుడికి చెప్పులు వేసుకొని పోతారు. అదే చెప్పులు ఎందుకు? షూలు వేసుకొని గుడికి పోరు, ఇప్పేసాయి.
ఈయనమ్మ బూట్లేని
డ్రింక్ అనమాట. ఇదే ఈరోజు ఇక్కడ ముగ్గేసాను. సేమ్ గుడి దగ్గర ఇదే ముగ్గేసాను అనమాట.
చిన్నయ్య.
గుడి దగ్గరికి వెళ్దాం. ఇక్కడైతే వంట సామాన్ మొత్తం ఇక్కడ పెట్టుకున్నారు. వంట సామాన్లు ఇక్కడ, భోజనాలు అక్కడ భోజనాలు తయారు చేస్తున్నారు అనమాట. అక్కడ భోజనాలు తయారు చేస్తున్నారు. ఇక్కడ వంట చేసుకున్న సరుకులన్నీ ఇక్కడ పెట్టేసుకున్నారు. ఇక్కడ గుడి,
మందని గాలార్దు మలవలకు ధియాయాన ప్రచోదయాత్ ఓమాపో జ్యోతిరసామృతం బ్రహ్మభూర్భువస్సువరో.
ఇక్కడ
ఆ తీసేసి అందరూ మమ అనుకోండి, పలకండి. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభన ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే.
ఇక్కడైతే కూర్చున్నాం.
చిన్నవేడి.
చెప్పు చెప్పు. లక్ష్మీశ్వరంలో ప్రోగ్రామ్ ఉందా? అవునా? ఎప్పుడు? అవునా? నేను వచ్చేసినారు ఉదయాన్నే, మరి కనుక్కోవాలి. సరే. ఇంకా అయిపోయింది.
రేపు
లాస్ట్ రోజు ఉంది.
తోటలోకి పోయి.
మనమైతే ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే మన కొత్త గుడి కాడ నుంచి మనము పాత గుడి కాడికి దూరం ఉంటుంది అనమాట, వేరే ఊరు అనమాట. అంటే అక్కడ నుంచి ఇక్కడ తీసుకురావాలి. మన స్వామివారు అక్కడ ఆ గుడిలో పెట్టారనమాట. కొత్త శిలలు అంటే మన స్వామివార్లు అక్కడ ఉన్నారు ధాన్యాలతోటి. అక్కడ నుంచి మనము ఇక్కడ రావాలి. డీజే తప్పెట్లు మేళాలతోటి అయితే మనం వెళ్తున్నాము. మనం కాయ కర్పూరం తీసుకుని వెళ్తున్నాం అనమాట. తీసుకొని స్వామిని మన గుడికి రా తీసుకురావాలి. మేమైతే స్టార్ట్ అయ్యాము, వెళ్తున్నాం అనమాట. ఇంకా ఫుల్ పైన ఎండ అయితే కాస్తుంది, నెత్తేమో మాడిపోతుంది, కిందేమో కాళ్ళు మండిపోతున్నాయి అనమాట. ఇంకా మెల్లమెల్లగా అయితే ఎట్ట ఇంక ఇక్కడ ఆగితే కుదరదని మేము చెట్టు చెట్టు నీడ చూసుకుంటూ బయలుదేరాము. కొంచెం దూరం అయితే మేము చెట్టు పొట్టు అవన్నీ చూసుకుంటా నడిచాము. ఇంకా అక్కడికి వెళ్ళాక తా దగ్గర దగ్గరికి వెళ్ళేసరికి ఇంక మాకు చెట్టు లేవు పుట్టలు లేవు. అలాగనే నడుచుకుంటూ వట్టి కాళ్ళు అయితే నడుచుకుంటూ వెళ్తూనే ఉన్నాం గుడి దగ్గరికి. ఇంకా మెయిన్ రోడ్డు తారు రోడ్డు అనమాట. అసలు కాళ్ళు అయితే మండి ఇట్లా బొబ్బలు అయితే వస్తున్నాయి జనాలందరికీ. ఇంకా వచ్చేటప్పుడు ఇంక చుక్కలు కనపడతాయి అనమాట. అలా తారు రోడ్డు మీద నడుచుకుంటూ పోతుంటే అబ్బా అది అగ్ని అగ్ని అంత ఎండలైతే బాగా ఇక్కడ ఎండలైతే వస్తున్నాయి. కింద బొబ్బలు తగానే వచ్చినాయి. రెండు రోజుల దాకా అయితే అందరూ అయితే పండుకొని లేవలేకపోయారు, కాళ్ళు తగని మండిపోయినాయి. అంత వేడి అనమాట. అక్కడ కింద నేల అయితే బాగా కాస్తుంది, పైన ఎండ అనమాట. అంత ఎండ తారు రోడ్డు మీద నడవాలంటే ఎంత కష్టం తెలుసునా అబ్బా. అయినా దేవుడే ఉన్నాడని మేము నడుచుకుంటాం. ఇంకా దేవుడే ఉండని మేమైతే కాళ్ళు నడకైతే నడిచాము. కాళ్ళు అయితే మండిపోతున్నాయి కానీ అయినా మేము అన్నీ పట్టించుకోవట్లేదు. అందరం అయితే ఆ గుడికైతే చేరుకున్నాం అనమాట. పక్కన ఊరు అనమాట, అంటే పక్కన వాళ్ళ గుడి ఇది, అంటే వాళ్ళ దగ్గర పెట్టామన్నమాట దేవుళ్ళని. ఇంకా అక్కడ నుంచి మనం తీసుకురావాలి. ఇదే డీజే, ఈయన మా చిన్న ఆయన అనమాట. ఇక్కడ అంతా కూర్చొని పెద్దలంతా మాట్లాడుకున్నాం. ఆ రోజు శుక్రవారం అయింది. శుక్రవారం మేము శీలలో పంపించము, అంటే మేము దేవుని ఇక్కడి నుంచి ఆ ఊరికి పంపించమనని కొంచెం అక్కడ మీటింగ్ అయితే జరిగింది. అందరైతే ఆడవాళ్ళందరూ మేమంతా ఆడ మాట్లాడుకుంటా చాలా దూరం అయితే నిలబడ్డాము. అక్కడే గంట టైం పట్టిందనమాట వాళ్ళు వీళ్ళు వచ్చి మాట్లాడుకునేది.
అందరైతే మాట్లాడుకుంటా ఉన్నారు పెద్దలందరూ కూర్చొని. నేనైతే ఆ గుడి దగ్గరుండి స్వామివారిని అయితే వీడియో అయితే తీశాను. మన పక్కనే అయితే మన స్వాములు అయితే ఉన్నారు. ఇంకేం చేయాలి, అక్కడైతే మీటింగ్ అయితే అసలు అవతలేదు. మేము శుక్రవారం అంటే పంపించినంటే పంపించిన అయితే మీటింగ్ అయితే జరుగుతుంది. అక్కడక్కడ గ్రూపులు గ్రూపులు కూర్చొని మేమైతే లేడీస్ అంతా కూర్చొని ఉన్నాము. ఎప్పుడు పంపిస్తారా ఏందా నాయన దేవుడా మా ఊరికి వస్తే చాలు, మా దేవుడు మా ఊరికి వస్తే చాలని మేమైతే అందరం అయితే దండం పెట్టుకుంటూ అక్కడైతే కూర్చున్నాము. వాళ్ళైతే ఇంతగాని లేదు. తర్వాత అందరం పిలిపించి మాట్లాడుకుంటున్నారు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
కప్పకిచ్చే ఘనతే నీ కథ రామా. కంచర్ల గోపన్న బంధాలు తెంచావు, శబరి ఎంగిలి పళ్ళు నువ్వారగించావు, త్యాగయ్య గానాల తానాలు చేశావు, బాపూజీ ప్రాణాల కడమాటవైనావు, సీతమ్మ రామయ్య పెళ్ళాడుకుంటుంటే భూలోక కళ్యాణమే.
స్వామిని అయితే ట్రాక్టర్కి అయితే ఎక్కిచ్చాము. మేమైతే బయలుదేరుతున్నాము. స్టార్టింగ్ ఏమో వారు పోసుకుంటా ఒక ట్రాక్టర్ అయితే ట్యాంకర్ అయితే వెళ్తుంది. తర్వాత ఏమో డీజే పోతుంది, తర్వాత తప్పిట్లు, తర్వాత త మేళాలతోటి మేమైతే బయలుదేరుతున్నాము. అప్పుడు దాకా చాందూరు దాకా మీటింగ్ అయితే జరిగింది ఇవ్వనని. ఎట్టకట్ట చాందూరు అయితే అక్కడే రెండున్నర టైం అయిపోయింది. మేము పోయింది పన్నెండున్నరకు అనమాట. మేమైతే కింద వస్తూ ఉన్నాము. కింద వారు పోస్తుంటే వేడి నీళ్ళు ఉడికి నీళ్ళు తెర్లి పైకి వస్తున్నాయి అనమాట. నీళ్ళు తె తెర్లి మనకి కాలు మీద పోసుకుంటే బొబ్బలు ఎలా వస్తాయో అలా నీళ్ళు ఉడికిపోతున్నాయి అనమాట. కింద ట్యాంకర్ నీళ్ళు నేల మీద పడ్డా కానీ పైకి అయితే వేడి వాటర్ అంత వస్తుంది.
అసలు ఎందుకులే కాళ్ళు అయితే బగబగ మంటలు వచ్చేసి లోపల బొబ్బలు వచ్చేసినాయి. రెండు రోజులైతే మంటలు వచ్చేసి నేల మీద కాళ్ళు పెడదామంటే అట్లా అయిపోయింది. ఆ రోజంతా తిరిగాము. ఇక్కడే కాదు ఇంకో దిక్కున ఊరేగింపు శిలలు కానీ ఉన్నాయన్నమాట. అక్కడికి వెళ్ళి కానీ ఆ శిలలు కానీ తీసుకురావాలి, స్వామివారిని తీసుకురావాలి. ఈ ఒరిజినల్ మనకి గుళ్ళో పెట్టడానికి ఇవి అనమాట, కొత్తవి. పాతవి ఉన్నాయమని అవి కానీ వేరే గుళ్ళో పెట్టి అవి కానీ తీసుకురావాలి. ఈ లోపల ఇక్కడ కొట్టు ఉంది, ఇక్కడ థమ్సప్లు మొత్తం అయిపోయినాయి అనమాట. అంత ఎండలో వాటర్ అయిపోయింది, థమ్సప్ అయిపోయింది. ఇక్కడ కాసేపు తాగా. మళ్ళీ ఇంకో గుడికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఇది ఊరేగింపు చేసుకునే శిలలు అనమాట. అంటే ఈ దేవుణ్ణి అనమాట. ఈ పాతయి కొత్తవి మటుకు మనకి విగ్రహాలు మన ట్రాక్టర్లు అయితే కూర్చోపెట్టారు. మనకి ఎప్పటికీ శాశ్వతంగా గుళ్ళో ఉండే శిలలు అనమాట. అవైతే విగ్రహాలు మనకి పెట్టేయటానికి ట్రాక్టర్లు ఉన్నాయి. ఇవైతే మనకి ఊరేగిస్తారు అనమాట. ఇంతకుముందు మనకు పాతయి అనమాట ఇవి. ఇవి మనకి ఏదైనా మనం తిరణాలు చేసుకుని ఏం చేసుకున్నా ఇది ఊరేగించడానికి ఈ శిలలు అనమాట. అంటే ఈ స్వామివారు అవి తీసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి మన ఇంటికైతే ఇంకా డైరెక్ట్గా వెళ్ళిపోతాం. ఇప్పుడు అక్కడ నుంచి తీసుకొచ్చామా, మళ్ళీ ఇక్కడ నుంచి ఇవి అనమాట. ఇవి రెండు తీసుకొని ఊరేగించుకుంటూ వెళ్ళిపోతాం. అక్కడ ట్రాక్టర్లో పెద్దవి ఉన్నాయి, ఇక్కడేమో చిన్నవి అనమాట. తిరుక్కుంటుంది. ఈ గుడి నుంచి మళ్ళీ మనం వెళ్తాం. ఈ గుడి కాడ నుంచి మనం మన గుడికి అయితే బయలుదేరుతున్నాం. మరి ఇంకో కొత్త వీడియోతో వస్తాను చూడండి. ఇంకా రెండు మూడు వీడియోలు ఉంటాయి.